సంక్రాంతికి వస్తున్న మూవీ సంచలనాలు సృష్టిస్తుంది, బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టేస్తుంది, ఇంకా అరాచకం సృష్టిస్తుంది. ఇంకా దాదాపు అయితే సంక్రాంతికి వచ్చిన సినిమాల్లో దాదాపుగా సంక్రాంతికి వస్తున్న మూవీనే హిట్ కొట్టింది భయ్యా. సో ఇదేందిరా భయ్ వీడు ఇంత రాణంగా ఎలివేషన్స్ ఇస్తున్నాడు అనుకుంటున్నారా? ఎటువంటి ఎలివేషన్స్ లేకుండా సినిమా రిలీజ్ అయింది. ఇప్పుడు మాత్రం ఆ సినిమాకి మనం ఎలివేషన్ ఇస్తున్నాం, ఆ సినిమానే సంక్రాంతికి వస్తున్నాం. సో మొత్తానికి సంక్రాంతి పండగకి సంక్రాంతికి వస్తున్నాం సినిమా వచ్చింది. సో వెంకటేష్ గారు కొట్టేశారు హిట్ ఈసారి. హిట్ కొట్టాడంటే మామూలు కాదు, చాలా సాలిడ్గా కొట్టేశాడు. బుక్ my show బద్దలు అయిపోయింది, టికెట్స్ ముక్క కూడా దొరకట్లేదు. సో ఏందిరా భయ్ పంచాయతీ ఇంత రాని చెప్తున్నాడు, ఎలివేషన్ ఇస్తున్నాడు అనుకుంటున్నారా? నిజమండి చెప్పేది, ఈ sales well. So box office విషయానికి వస్తే కలెక్షన్స్ కూడా కుంభవర్షం గుర్తిస్తుంది. ఎక్కడ చూసినా కూడా ఇప్పటికీ వన్ ఆఫ్ the best అంటే సంక్రాంతికి వస్తున్నాం. ఎందుకలా ఎందుకలా ఎందుకలా? ఒకటే రీజన్, ఫ్యామిలీ మూవీ. ఏంటి ఫ్యామిలీ సినిమాస్ ఇంతవరకు రాలేదా? వచ్చాయి కదా. మా దీనిలో స్పెషల్ ఏంటి అంటే వచ్చాయి, బట్ కానీ స్పెషల్ ఏంటంటే ఫన్తో అండ్ టైమింగ్తో కరెక్ట్ న్యాచురల్గా ఆ లొకేషన్స్, ఆ సాంగ్స్, ఎలివేషన్స్ బాగా ఇచ్చారు. ఇంకా డైరెక్షన్ పరంగా, యాక్టింగ్ పరంగా, హీరోయిన్స్ గ్లామర్ అన్నీ సెట్ అయినాయి. సో మొత్తానికైతే అదృష్టం అని చెప్పాలి, ఆ పేరు వచ్చింది సంక్రాంతి. సో ఆ సంక్రాంతికి పేరు అనే విషయం ఈ సినిమాకు పెద్ద హైలైట్ అయిపోయింది. సో ఆ టైటిల్ ప్లేస్ అయిపోతే ఆ టైటిల్ తగ్గట్టుగా కంటెంట్ ఎంచుకున్నారు. ఆ కంటెంట్ ఎంచుకున్న విధానం ప్రకారం ఎగ్జిక్యూట్ చేశారు. స్క్రీన్ ప్లే వగేరా వగేరా అన్నీ కరెక్ట్ వచ్చేసాయి. సో అన్నీ వచ్చినా కూడా ఒకటి తక్కువైంది అనుకోవచ్చు. ఏంటంటే అదేనండి బ్రహ్మానందం గారు. సో ఈ మూవీలో బ్రహ్మానందం గారు లేరు. సో ఈ మూవీలో బ్రహ్మానందం గారిని పెట్టింటే మటుకు ఇంకొంచెం బూస్టింగ్ ఉండేది, కలెక్షన్స్ ఇంకొంచెం పెరిగేటివి. సో ఈ మధ్య ఫేడ్ అవుట్ అయిపోయారు బ్రహ్మానందం గారు. సో ఈ మూవీలో కొంచెం కంబ్యాక్ ఇచ్చి వెంకటేశ్వర పక్కన ఒక పోలీస్ కోప్ రోలో ఇంకొక రోలో పెట్టేసి సునీల్ గారిని ఇంకా బాగా పెట్టింటే అప్పుడెప్పుడో చూసాం కదా, నువ్వు వస్తావంటే నేను వద్దంటానా. సో కొన్ని కొన్ని సినిమాలు ఉన్నాయి, అలాంటి సినిమాలు కొన్ని ఆ టైప్లో కొంచెం బాగుండేది. సో ఎనీవే వెంకటేశ్వర పక్కన కామెడీ జనరేట్ చేయడానికి ఒక పర్సన్ని మెయింటైన్ చేసింటే బాగుండేది. సో మొత్తానికి అయితే పెట్టేశారు శ్రీనివాస్ రెడ్డి గారిని, అయినప్పటికీ కూడా సెట్ కాలేదు. కానీ సునీల్ గారిని పెట్టింటే మటుకు వేరే లెవెల్ ఉండేది. సో దీన్ని బట్టి అర్థమవుతుంది కదా, సునీల్ గారు లేని లోటు, బ్రహ్మానంద గారు లేని లోటు తెలిసిపోతుంది. సో వాళ్ళు కానీ ఉంటే సినిమా పొట్టలు చెక్కలే ఏది కాదు, మామూలు కాదు భయ్య, వేరే లెవెల్ ఉండేది. సో ఈ సినిమాలో ఏదైనా తక్కువైందంటే హీరో పక్కన ఒక టూ వన్ క్యారెక్టర్స్ మిస్ అయిపోయాయి. ఆ క్యారెక్టర్స్ మెయింటైన్ చేసింటే సినిమా ఇంకా వేరే లెవెల్ వచ్చేది. సో మీరు కూడా ఇదనుకుంటున్నారా? ఇంకా కలెక్షన్ చూసుకోవద్దామా? డే సెవెన్ కలెక్షన్స్ ఊచకోతకు వస్తుంది. ఎక్కడ చూసినా కూడా యునానిమస్గా భారీ కలెక్షన్స్ వస్తున్నాయి. ఇంకా బుక్ my show మొత్తం బద్దలైపోతుంది, కలెక్షన్స్ కొల్లగొట్టేస్తుంది. ఎక్కడ చూసినా కూడా ఈ సినిమాకు త్రీ ఫిఫ్టీ కే, ఇంకా దాదాపు అంతకు మించే ఉండొచ్చు. సో డాకు మహారాజ్కి ఫిఫ్టీ ఫైవ్ కే, ఇంకా అమెరికాలో అయితే టూ పాయింట్ వన్ మిలియన్స్ గ్రాస్ కలెక్ట్ చేస్తుంది. ఇంకా టూ పాయింట్ త్రీ అవువచ్చు, టూ పాయింట్ ఫోర్ కావచ్చు. కలెక్షన్ మాత్రం ఎక్కడ డ్రాప్ కావట్లేదు. కలెక్షన్ భయ్యా, కలెక్షన్ కలెక్షన్ అంటున్నాను. అవును భయ్యా, కలెక్షన్స్ మాత్రం ఊచ కోత కోసేస్తుంది. ఎక్కడ చూసినా కూడా యునానిమస్గా రెస్పాన్స్ వస్తుంది. ఇంకా వెంకటేష్ గారి గ్లామర్ రోల్ మామూలు లేదు. సో కొంచెం ఏజ్గా కనిపించారు నాకైతే. సో అయినప్పటికీ వెంకటేష్ గారు తన కామెడీ టైమింగ్స్ని చాలా బాగా ఎగ్జిక్యూటివ్ చేశారు. యాక్టింగ్ మాత్రం ఇరగదీశారు. ఇంకా దాదాపుగా మీనాక్షి చౌదరి గారు దాదాపు వచ్చేసి ఆమె క్యారెక్టర్ పరంగా ఆమె చూసుకుంటే ఎక్కడ కూడా తగ్గేది అనిపించింది. ఇంకా ఐశ్వర్య రాజేష్ గారు అయితే ఇచ్చి పడేశారు. అసలు పదహారు నాళ్ళ తెలుగు అమ్మాయి ఎలా ఉండాలనో అలాగనే ఇచ్చేసిందంటే ఇచ్చేసింది, మామూలుగా లేదు. సౌందర్య గారిని గుర్తు ఇచ్చేట్టుగా ఇచ్చేసింది. ఇంకా మిగతా వాళ్ళ బుడ్డోడు బుల్లిరాజ్ క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ మాత్రం ఈ సినిమాలో చాలా పగడ్బందీగా ప్లాన్ చేశారు భయ్య. ఆ అబ్బాయి చెప్పేశాడు రిలీజ్ ఈవెంట్లో, నా పేరు బుల్లిరాజు, నా గారి గురించి సినిమా తర్వాత మాట్లాడుకుందాం అని చెప్తాడు. ఆడ అప్పుడు ఏందన్నా వాడు అప్పుడు ఏం చెప్పాడు, ఏందబ్బా అనుకున్నా. కానీ సినిమా చూసాక అర్థమైంది ఆడ ఆ రోజు ఎందుకు అలా అన్నాడు ఇప్పుడు అర్థమైంది నాకు. సో సినిమాలో వాడే మెయిన్ అని. సో ఆ అబ్బాయి సినిమాకు సగ భారం, ఇంకా ఫుల్ అండ్ ఫన్ ఎనర్జెటిక్గా సినిమా రన్ కావడానికి బూస్ట్ ఇచ్చిన అబ్బాయి బుల్లిరాజ్ క్యారెక్టర్. సో ఆ క్యారెక్టర్ ఉండడం వల్ల ఈ సినిమాలో పెద్ద పెద్ద హైలైట్ అయిపోయింది. హైలైట్ అంటే మామూలు హైలైట్ బాబు, వేరే లెవెల్ అంతే. ఇంకా మొత్తానికి అయితే గోదావరి యాస భయ్యా, ఆ యాస మాత్రం వచ్చి పడేశారు అంతే. ఈ సినిమాలో యూజ్ చేసినట్టుగా గోదావరి యాసని అసలాగిరి మామూలుగా లేదు. సో నాకైతే అనిపించేసింది ఈ స్లాగ్ ఉపయోగించడం వల్ల ఈ సినిమాకి చాలా ఇంకో కొంచెం మెట్టయితే ఎక్కించింటే. సో అదేవిధంగా మీరు కూడా చూస్తున్నారా సినిమాని? చూసే ఉంటారులే. చూసినాక ఈ సినిమా ఎలా ఉందో కామెంట్ చేయండి. బాక్స్ ఆఫీస్ రెండు వందల కోట్లు కొడుతుందో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సంక్రాంతి సినిమాని ఎన్నిసార్లు చూసారో కామెంట్ చేయండి.